హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రి అయితే ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చిన తర్వాత అమ్మో ఎన్ని మెసేజ్లు అండి, రమ్యక్క ఈసారన్నా మాకు ఇస్తావా, ఈసారన్నా మాకు ఇస్తావా అని చెప్పేసి. స్టాక్ ఉన్న వరకు ఇచ్చేస్తాను సిస్టర్, టెన్షన్ అయితే పడమాకండి. చాలా మెసేజ్లు వచ్చాయన్నమాట. అప్పటికి నా దగ్గర ఫొటోస్ అయితే ఏమీ లేవు నేను షేర్ చేయడానికైనా. వీడియోతో చూసిన తర్వాత బుక్ చేసుకోమని చెప్పాను. చాలా బాగున్నాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనది ఇంకొక ఛానల్ ఎస్ కలెక్షన్స్ శారీస్ ఉందండి, అది కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది సిస్టర్, సూపర్ బ్రాండెడ్ అనమాట. చాలా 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 బాగున్నాయి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇందులో షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా టూ తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ పడుతుందండి. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. చాలా రీజనబుల్లో ఇస్తున్నా, మిస్ చేసుకోమాకండి. చాలా బాగుంటుందండి. ఇది ఒటిగాన ఫ్యాబ్రిక్ అండి, ఇప్పుడు కొత్తగా వస్తుంది అనమాట. అంటే మీకు మాల్స్లోనే దొరికింది ఫ్యాబ్రిక్, బయట ఎక్కడా దొరకదు. మీరు ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత చూస్తే మీకే అర్థమవుద్ది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్, చాలా బాగుంది. అలాగే వీటికి లైనింగ్ అయితే రాదండి, లైనింగ్ రాదు. క్లాత్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇవి ఎక్కువ శాతం మనకి ఆఫీస్ వేర్కి సూపర్ ఉంటాయి సిస్టర్. ఆఫీస్ వేర్కి చాలా క్లాస్ లుక్ ఉంటాయి అనమాట. ఈ ఐటమ్ వచ్చిన తర్వాత మీరు చూడండి, ఈ ఐటమ్ మీకు మాల్లోనే దొరికిద్ది, ఎక్కడా దొరకదు బయట. ఒకసారి చూసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ చూస్తే అర్థమవుద్ది. ఫ్యాబ్రిక్ చూడంగానే చాలా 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 బాగుందండి. నాకు బాగా నచ్చి తీసుకొచ్చాను. బట్ స్టాక్ అయితే చాలా లిమిటెడ్, తక్కువగా ఉందన్నమాట. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. వీటిలలో వచ్చేసి మనకి అంటే ఈ పీస్ ఉందనుకోండి, దీంట్లో ఇది combo M L X L double X L ఉంటుంది అనమాట. ఇదే పీస్ మీకు నాలుగు సైజుల్లో దొరికిద్ది, ఓకేనా. ఒకవేళ మీరున్నారు, మీ పాప ఉంది, సేమ్ వేసుకోవాలి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఉన్నారు, మీ ఫ్రెండ్స్ అందరు కలిపి ఒకటే మోడల్ వేయాలి, యూనిఫామ్ మోడల్ తీసేసుకోవచ్చు, అట్లా తీసేసుకోండి, ఓకేనా. చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒకటి కానీ టూ కానీ తీసుకుంటే ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ సిస్టర్, ఫోర్ తీసుకుంటే ఎయిటీ. అంటే వెయిట్ని బట్టి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది టాపు పాయింట్ చున్నీ అన్నీ వస్తాయి కాబట్టి వెయిట్ పెట్టి మీకు ఫోటో పెట్టమన్నా పెడతాను. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, ఒట్టిగానే ఫ్యాబ్రిక్ వస్తుందండి. యాక్చువల్గా ఇది డబుల్ ఎక్స్ఎల్ రావాలి, బట్ త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే వచ్చింది. అలాగే దీంట్లో ఆరెంజ్ అదేంటి ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా వచ్చాయి సిస్టర్. ఆర్గంజా ఫ్యాబ్రిక్ పోయినసారి పెట్టాం కదా, అవి చాలా మంది అడిగారు, అవి కూడా వచ్చాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇవి చూపిస్తాను నేను, ఓకేనా. సూపర్ అంటే సూపర్ అండి. అండ్ ప్యాంట్ కూడా మంచి లూజ్ అయితే ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ ఫిదా అయిపోవాలండి, అంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. సూపర్ అంటే సూపర్ లుక్ ఉన్నాయి సిస్టర్. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, కేవలం సిక్స్ హండ్రెడ్. అండ్ చున్నీ క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, బాగుంది, సూపర్. ఎంత బాగుందో చూడండి.
ఇది చూసారా కలరు సూపర్ అంటే సూపర్గా ఉందండి. మెంతి కలర్ అనమాట. ఎంత బాగుందో, కోడరుతుంది. మెంతి కలర్ ఎంత బాగుందోనండి, చాలా బాగుంది సిస్టర్. అసలు వేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. ఎక్కువ శాతం ఆఫీస్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మట్టుకి మంచి డీసెంట్ లుక్, క్లాస్ లుక్ ఉంటాయండి. అసలు మనం వీటితో ఇప్పుడు మనం ఇప్పుడు ఎండాకాలం కదా సిస్టర్, ఎటన్నా ఊర్లు వెళ్తాము, మనకు టూర్లు పెట్టుకుంటాము, అట్లా ఆ సమయంలో మట్టుకి చాలా బాగుంటుందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మంచిగా ఫ్రీగా ఉంటుంది, సైజు క్లాస్ లుక్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటాయండి. దీనికి నేను వీడియో తీసినప్పుడే టైం కుదిరిద్ది అరవటం. నేను వీడియో తీసినప్పుడే నాతో పోటీ కలిసింది. ఇప్పుడు దాకా అసలు మెదలకుండా ఉంది, మళ్ళీ మొదలు పెట్టేసింది వీడియో మొదలు పెట్టేటప్పుడు. చూసారా ఎంత బాగున్నాయో డిజైన్స్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మిస్ చేసుకోమాకండి సిస్టర్. ప్రతి దాంట్లో ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే స్టాక్ ఉంటుందండి. ఇది చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా మనకి M, L, X L, double X L. చూడండి ఎంత బాగుందో. అలాగే సిస్టర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్లో డబల్ ఎక్స్ఎల్ ఇది ఒక్కటే వచ్చిందండి, వేరే ఎక్స్ఎల్ నుంచి వచ్చాయి. ఇది డబల్ ఎక్స్ఎల్ ఆర్గంజా అండి, సూపర్ ఉంటుంది పీస్ వచ్చేసి. దీనికి పింక్ పాయింట్ అండ్ చున్నీ, ఆర్గంజా వస్తుందండి ఇది ఫ్యాబ్రిక్. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో అసలు. బ్లాక్ భలే ఉందండి కలర్, అసలు చూస్తేనే ఫిదా అయిపోవాలన్నమాట, ఎంత బాగున్నాయి. ఇది కూడా M, L, X L, double X L sister. మంచి అఫీషియల్ లుక్ ఉంటాయి సిస్టర్. షోరూమ్ ఐటమ్ మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ దొరకదు సిస్టర్, దొరికినప్పుడే టక్కని తీసేసుకోవాలి. సూపర్ అండి అసలు ఫ్యాబ్రిక్. పింక్ చూసారా ఎంత బాగుంది ఇక్కత్ ప్యాటర్న్లో. ఇది చూడండి, దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒటిగాన ఫ్యాబ్రిక్ అంట సిస్టర్. పేరు బట్టి చాలా డిఫరెంట్గా ఉంది, అసలు ఎంత బాగుందో. మంచి మాల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ నేను మాల్లో చాలాసార్లు చూసాను సిస్టర్. ఇలాంటి ఫ్యాబ్రిక్లో డిజైన్స్ అసలు ఎంత బాగున్నాయో. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత సూపర్ లుక్ ఉందో అసలు. చూసారా ఎంత బాగుందో. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అండి దీంట్లో. ఇదిగోండి
ఇది కొంచెం డార్క్ కనబడుతుంది, పింక్ అని చెప్పు.
సిస్టర్ ఇది బాగా డార్క్గా కనిపిస్తుందంట, డార్కే బట్ పింక్ ఇది, మరీ హెవీ డార్క్ ఉండదు. బ్లూ కలర్ అండి. ప్రతి కలర్ చాలా హైలైట్ సిస్టర్ దీంట్లో. Just six hundred rupees miss చేసుకోమాకండి. Top, pant, చున్నీ మూడు వచ్చేస్తున్నాయి ఆరు వందల రూపాయల్లో. ఇది చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్. పాయింట్, చున్నీ ఇదిగోండి. అలాగే ఇది ఒక వైలెట్ చూడండి, డిజైన్ ఎంత బాగుందో. ఇదిగోండి M L X L double X L pink చూడండి ఎంత బాగుందో. అన్నిట్లలో బాగా హైలైట్ పీస్ అనమాట ఇది, చాలా బాగుంది. మంచి లైట్ కలర్ కాంబినేషన్, డిజైన్ అయితే సూపర్ అండి అసలు. సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్. డిజైన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో.
పిస్తా గ్రీన్ లా కనబడుతుంది.
ఇదా సిస్టర్?
ఉమ్.
ఇది పిస్తా గ్రీనే కానీ గోల్డ్ గోల్డ్ పిస్తా గ్రీన్ మిక్సింగ్ లో వచ్చింది. అంటే మీకు బాగా డార్క్ పిస్తా గ్రీన్ లా కనిపిస్తుందంట, కాదు, గోల్డ్ కలర్ పిస్తా గ్రీన్ మిక్సింగ్ కలర్ అన్నమాట ఇది. బ్లాక్ చాలా బాగుంటుందండి పీస్. బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఏ?
ఇది పాయింట్ చున్నీ ఆగింది ఇది సిస్టర్. ఇది ఒక గ్రీన్ కలర్, ఇదిగోండి. సూపర్ అంటే సూపర్ అండి సిస్టర్. ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో ఏంటంటే ఎక్సెల్, ఎల్, ఎంఏ వచ్చాయి, డబల్ ఎక్సెల్ అయితే రాలేదు వీటిల్లో, ఓకేనా. ఇది ఆర్గన్జా వస్తుందండి విత్ లైనింగ్. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అంటే మీకు చాలా మంది పంపించాను కదా నేను. సూపర్ అంటే సూపర్ అండి. అంటే ఫస్ట్ మనం ఇది సెవెన్ ఫిఫ్టీ మనమే సేల్ చేసామన్నమాట. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లోనే మంచిగా తెప్పించాను అనమాట. సూపర్ అండి అసలు. దీని చున్నీకే ఫిదా అయిపోవాలండి. ఆర్గన్జా వస్తుంది. సేల్ చేసుకున్న వాళ్ళైతే తీసుకొని సూపర్ సేల్ చేసుకున్నారండి మంచి మార్జిన్తో. ఇదిగోండి చున్నీ, ఇది చూడండి చున్నీ ఎంత బాగుంది. ప్రతిదాని చున్నీలాగా వస్తుంది. ఆర్గన్జా అండి, సూపర్ అంటే సూపర్.
ఈ దీంట్లో మట్టుకి డబుల్ ఎక్స్ఎల్ రాలేదు, ఇక అంతవరకు డబుల్ ఎక్స్ఎల్ వాటిలలో వచ్చింది. ఇట్లలో మట్టుకి ఎక్స్ఎల్, ఎల్, ఎమ్ అంతే, అంతవరకే వచ్చాయి. చూడండి, ఆర్గంజా వస్తుంది. ఇవి నైట్ పూట ఫంక్షన్స్ బాగుంటాయి sister. X L, L, M. X L అయినా టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ టూ రావాలి కదా, రాలా. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోవద్దు, ఎల్ ఎమ్ వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఎస్ వాళ్ళు కూడా తీసుకోండి. కరెక్ట్గా టెస్ట్ మెజర్ ఎక్స్ఎల్ వచ్చేసి టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ వచ్చిందండి. బట్ వాష్ పడితే ఈ ఫ్యాబ్రిక్ షింక్ అవ్వు, కరెక్ట్ సైజ్ తీసేసుకోవచ్చు. మళ్ళీ ఇది వచ్చింది సిస్టర్, ఇది ఎక్సెల్ సైజ్ వచ్చింది చూసారా, మంచిగానే ఉంది సైజ్. కరెక్ట్ సైజ్ పర్లేదు అనుకుంటే తీసేసుకోండి సిస్టర్. ఇది చూడండి ఎంత బాగుందో దీని చున్నీ, అసలు చున్నీకే ఫిదా అయిపోవాలండి, చున్నీ కొంటేనే అవుద్దేమో రేటు. ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ వస్తాయి, సూపర్ ఉన్నాయండి అసలు, మంచి షైనింగ్తో. ఇదిగోండి, పోయినసారి వచ్చిన డిజైన్స్ వేరు సిస్టర్, ఇప్పుడు వచ్చిన డిజైన్స్ వేరు. దీని చున్నీ గోల్డ్. ఎన్నో డిజైన్స్ రాలా, ఒక సిక్స్ డిజైన్స్ వచ్చాయి అంతే. చూడండి, పాయింట్, చున్నీ ఇంతవరకే ఉన్నాయి. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి, మెజర్మెంట్లు కూడా కరెక్ట్గా చూసుకోండి.